Varanasi pre release event జరిగింది. జరిగితే రాజమౌళి యొక్క తన యొక్క నాస్తికుడని అందరికీ తెలుసు. అది యావత్ ప్రపంచానికి తెలుసు, సినిమా లవర్స్కి తెలుసు, సినిమాని ఫాలో అయ్యే వాళ్ళకి ఖచ్చితంగా తెలిసే ఉంటుంది. కాకపోతే ఏంటంటే మనకి ఉన్న freedom of speech according to Indian constitution which was written by Doctor BR Ambedkar, article 19 under A section ఏం చెప్తుందంటే, నువ్వు ఒకరికి హాని కలిగించకుండా నువ్వు ప్రతిదీ ఏదైనా, భారతదేశం మనకి ఇచ్చిన గొప్ప అవకాశం ఏంటంటే మనం ఏదైనా మాట్లాడొచ్చు. కాకపోతే ఒకరికి అది హర్టింగ్గా ఉండకూడదు. I mean హర్టింగ్గా ఉన్నా కానీ వాళ్ళ యొక్క వ్యూని వాళ్ళు వ్యక్తపరిచారనమాట. ఇప్పుడు పొలిటీషియన్స్ చేసేది అదే, according to freedom of speech అనేది దాని ద్వారానే పొలిటీషియన్స్ కానీ సిటిజన్స్ కానీ ప్రతి ఒక్కరు ఏదైనా ఒక సెటైరికల్ కామెంట్ చేయాలన్నా, ఒక కామెంట్ చేయాలన్నా, ఒక ప్రభుత్వాన్ని కానీ ఒక దేవుడి మీద కానీ కామెంట్ చేయాలన్నా ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ద్వారా ఎవరి నమ్మకాలు వాళ్ళకు ఉంటాయి ఖచ్చితంగా. అందులో మనము దానికి మనం వ్యతిరేకం కాదు. పాయింట్ ఏంటంటే అసలు మెయిన్ పాయింట్ ఏంటంటే ఫస్ట్ ఎగ్జాంపుల్ అసలు రాజమౌళిని బ్యాన్ చేయాలి, ఉరికిచ్చి ఉరికిచ్చి కొడతాము అంటున్నారు. బట్ నేను రాజమౌళికి సపోర్ట్ చేస్తున్నానని కాదు. అసలు ఏంటి, అసలు ఎక్కడ లోపం, మనం మినిమం కామన్ సెన్స్తో మన ఇండియన్ సిటిజన్స్ ఆలోచించలేకపోతున్నారా అనేది నా యొక్క ఆవేదన అంతే. ఎందుకు అంటే for example he is an identity for Telugu people. First Telugu పీపుల్కి ఐడెంటిటీ, తర్వాత ఇండియన్ సినిమాకి ఐడెంటిటీ. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఉన్నాను, సింగపూర్లో ఉన్నాను, ఇప్పుడు యూకేలో ఉన్నాను. ఫర్ ఎగ్జాంపుల్ తెలుగు ఎక్కడి నుంచి వచ్చావు ఫర్ ఎగ్జాంపుల్ మీరు అంటే మనల్ని ఏమంటారు అంటే తెలుసా, నేను ఆంధ్రప్రదేశ్ అంటే ఆంధ్రప్రదేశ్ ఎక్కడ అది అని అడిగేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఇంతమంది ఉన్నారు నన్ను అడిగిన వాళ్ళు. తమిళనాడు ఐదర్ కేరళ అంటారు. సౌత్లో వాళ్ళకి ప్రపంచానికి తెలిసిన రాష్ట్రాలు రెండే రాష్ట్రాలు. అప్పుడు మన యొక్క మద్రాసి అండర్ మద్రాసి స్టేట్లో ఉన్నాం కాబట్టి మద్రాసీలు అనేవాళ్ళు. కేరళ ఎక్కడ చూసినా నర్సెస్ కానీ నర్సింగ్ ఫ్రెటర్నిటీ కానీ కేరళలో ఎక్కువ ఉంటారు కాబట్టి కేరళ ఇట కేరళనా అంటారు. లేదు లేదు తెలుగు స్టేట్ అంటారు. అప్పుడు వాళ్ళకి నేను ఇచ్చే రెఫరెన్స్ ఏంటో తెలుసా, నేను ఇది సింగపూర్లో చాలామంది దగ్గర చూశాను, ఇప్పుడు యూకేలో కూడా చాలామంది డాక్టర్స్కి తెలియని వాళ్ళకి, వెదర్ ఈస్టర్న్ యూరోపియన్ కంట్రీస్ వాళ్ళకి కూడా నేను చాలామంది చెప్పాను. అప్పుడు వాళ్ళు ఏమంటారు, did you watch Baahubali అంటారు. <clears throat> Why not, Baahubali is a great film which was made by the Indian director అంటారు. Yes, I am from the state where Baahubali was made అని చెప్పడానికి నాకు ఎంత గర్వకారణం తెలుసా. Yes, I am from the state where Baahubali was made and the Baahubali director is from my state అని నేను చెప్పుకోవడానికి చాలా గర్విస్తున్నాను. ఇలాంటి ఐడెంటిటీ తెచ్చిన రాజమౌళిని చేద్దాం, బ్యాన్ చేద్దాం, సినిమాలు చేయకుండా బ్యాన్ చేద్దాం, సినిమాలు రిలీజ్ అయితే ఆ సినిమాను అడ్డుకుందాం. ఓకే, ఇంకొకటి ఆస్కార్. అసలు తెలుగు వాళ్ళకి ఆస్కార్ రావడం అనేది ఒక అది నెరవేరని కల. ఆ నెరవేరని కలను కూడా నెరవేర్చాడు. ఒక ఐడెంటిటీ అండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళకి వస్తేమో కానీ వాళ్ళ డబ్బుల్ని రాజమౌళి యొక్క బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుందేమో కానీ మన ఐడెంటిటీ, మనల్ని చూసే విధానం మారిపోద్ది. రాజమౌళికి వచ్చినట్టు కాదు, ఇండియన్ సినిమాకి వచ్చినట్టు, ఇండియన్ వ్యక్తులకు వచ్చినట్టు, అందులో ఇండియన్ సిటిజన్స్కి వచ్చినట్టు, ముఖ్యంగా మన రెండు తెలుగు రాష్ట్రాల వాళ్ళకి వచ్చినట్టు అనమాట. Cinematic creators, the cinematic directors, they bring some respect to us. ఇప్పుడు మాట్లాడే వాళ్ళు ఎవరైతే ఉన్నారో రాజా సింగ్, మన చీకోటి ప్రవీణ్, వేరే ఒక ఆడ మాధవి అంత ఆమె ఎవరో కానీ ఏదో విరించి హాస్పిటల్స్ అధినేత అంట. మరి మీ హాస్పిటల్లో మీరు ఎంతమంది ఉచిత వైద్యం చేస్తున్నారండి? అది చెప్పరు వీళ్ళు. ఎంతమంది ఫ్రీ ట్రీట్మెంట్ ఇస్తున్నారు? హిందువులకే ట్రీట్మెంట్ ఇస్తున్నారా? హిందువులు వస్తుంటేనే మీరు మీ హాస్పిటల్ బాగుపడుతుందా? ప్రతి మతం వాళ్ళు వస్తున్నారు కదా, చెప్పండి. హైందవ ధర్మం హైందవ ధర్మం అంటున్నారు. అంటే రాజమౌళి సినిమాలో ఉన్న ప్రతి రెఫరెన్స్ శివుడి రెఫరెన్స్ ఉంటుంది. ఎవరైనా చూసారు అది? ఏంటంటే ఇంతకుముందు వీడియోలో చూసినట్టు తను ఏం చెప్పాడు? ఆ freedom of speech, for example మనకేమైనా అయితే మన అమ్మ నాన్నల మీద అలుగుతాం. ఫర్ ఎగ్జాంపుల్ గాడ్ని బిలీవ్ చేసేవాళ్ళంటే గాడ్ మీద అలగటం కూడా అదొక హక్కు. నా దేవుడి మీద నేను అలగగలను, ఎందుకంటే అది నా హక్కు. నేను ఆయనకి చెందినప్పుడు ఆయన నాకు చెందినవాడు అవుతాడు కదా. నేను ఆయన లవ్ చేస్తున్నానో లవ్ చేయకపోయినా రాజమౌళి కూడా అదే ఉద్దేశంతో అన్నాడు. దేవుణ్ణి నమ్మను అన్నాడు, కానీ ఫస్ట్ పాయింట్ ఆ ఉద్దేశంతోనే అన్నీ ఉంటాడని ఇంతమంది పెద్దలు మాట్లాడుతున్నారే. మీరు ఇంత పొలిటీషియన్స్, ఇంత ఇంత పొలిటికల్ ఎరాలో ఉన్నారు, పొలిటికల్ జర్నీలో ఉన్నారు, ఇంత పెద్ద జర్నీ ఉంది మీకు. ఈ జర్నీని ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నారు తన యొక్క మాటల్ని అని నేను అనుకుంటున్నాను అంతే. అది కాకపోతే ఎవరికి వచ్చినట్టు వాడు మాట్లాడుతున్నాడు. ఒక చిన్న స్టేట్మెంట్ని తీసి ఇంత పెద్ద చేస్తున్నారు. టీవీలో డిబేట్లు, టీవీ అసలు ఒకనొక టైం స్క్రోలింగ్ మొత్తం, స్టోరీ బోర్డు మొత్తం రాజమౌళి గురించి. ఏ రాజమౌళి ఒక్కడైనా ఉంది? రాజమౌళి టాపిక్స్ పక్కన పెట్టేసి పేదలకు అందుతున్న వైద్యాన్ని గురించి, పేదలకు అందుతున్న విద్య గురించి ఎవడైనా మాట్లాడుతున్నాడా? ఎవడైనా ఇలాంటి డిబేట్లు పెడితే న్యూస్లో, న్యూస్ ఛానల్స్లో కానీ రాష్ట్రాలు, దేశాలు చాలా బాగుపడతాయి. ఈ అన్నెసెసరీ మాటల వల్ల రాజమౌళికి పోయేది ఏమీ లేదు, దేశానికి ఒరిగేది ఏం లేదు. మీ యొక్క టీఆర్పీలు ఎవడో వాడు ఉంటాడు, మత పిచ్చోడు, కుల పిచ్చోడు, వాడు అలాంటి వాళ్ళు చూస్తారు తప్ప ఎడ్యుకేటర్స్ అనేది వాళ్ళు చూడరు. మీరు మాట్లాడేది కొన్ని కొన్ని ఆఫ్టర్ ఇప్పుడు ఏ జనరేషన్లో ఉన్నాం, మీరు ఇలాంటి మాటలు మాట్లాడితే దేవుడు దేవుడు, ఇప్పుడు దేవుడు లేని కంట్రీలో వాడు మనల్ని పరిపాలిస్తున్నాడు అండి. వాడు ఏ మతాన్ని స్వీకరించాడని ఇప్పుడు మన పైనకి కూర్చున్నాడు, మనకన్నా ఎక్కువ జీడిపిలో ఉన్నాడు. అది గుర్తుపెట్టుకోండి ఫస్ట్ ఇలాంటి మాటలు మాట్లాడేటప్పుడు. బట్ నాకు చేయాలనిపించింది వీడియో ఏంటంటే కారణం, మనకి ఐడెంటిటీ ఇచ్చిన వ్యక్తిని మనం కించపరుచుకొని ఇంత హైలైట్ చేసి న్యూస్లో కానీ, సోషల్ మీడియాలో కానీ, ఎక్స్లో కానీ ప్రతి దాంట్లో మన సమాజానికి ఏమిస్తాం మనం? జేమ్స్ కెమెరూన్ గొప్ప గొప్ప దిగ్దర్శకులతో ఆస్కార్ అవార్డు అందుకున్న టైంలో మన తెలుగువాడు అంటే మనం ఉన్నాము, నేనున్నానని నిరూపించాడు అనమాట. మనకు ఒక ఐడెంటిటీ తెచ్చాడు. ఆ ఐడెంటిటీ తెచ్చిన వ్యక్తిని మనం ఇలా నెగిటివ్ చేస్తున్నామంటే, ఇంకా కిందకి లాగాలని చూస్తున్నామంటే మనం ఇంకా ఎక్కడున్నామని. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ యూఎస్ కానీ, ఇలాంటి ఈస్టర్న్ కంట్రీస్ కానీ, ఇలా వెస్టర్న్ కంట్రీస్ కానీ చూసుకోండి, ఎవరికైనా టాలెంట్ ఉందో వాడికి చేయూతనిస్తారు కానీ ఎప్పుడు లాగరనమాట. గుర్తుపెట్టుకోండి. అదే నేను ఈ వీడియోలో చేయదలుచుకున్నాను. కాకపోతే ఏంటంటే తను ఒక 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 ఆ నెగిటివ్ ఇంపాక్ట్ అని చేయాలి. నేను నాస్తికుణ్ణి, మా నాన్నగారు ఇలా అన్నారు, నాకు కోపం వచ్చింది అంతే, అందులో తప్పేముంది? నమ్మాలి నమ్మకొద్దు అనేది తన ఇండివిజువాలిటీ, భావ స్వాతంత్రం అనమాట. ఆ ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ తనకున్న రైట్, తను మాట్లాడాడు అంతే. ఆ ఈవెంట్ ఎంత సక్సెస్ అయింది, ఆ ఈవెంట్ యొక్క పొరపాటు జస్ట్ తను అంత క్రియేటివిటీతో చేశాను, ఇంత ఇంత టైం స్పెండ్ చేసి ఇంతమంది ఫ్యాన్స్ గ్యాదర్ అయ్యి ఈవెంట్ ఇలాంటి చిన్న పొరపాట్లతో ఈవెంట్ ఈవెంట్ మధ్యలో ఆగిపోకూడదు, అన్సక్సెస్ఫుల్ అవ్వకూడదని తన తపన బాధ తప్ప వేరేది ఏది కాదు అని నేను అర్థం చేసుకున్న విధానం అది. ఖచ్చితంగా అదే అయ్యి ఉంటుంది. మీరు కూడా ఇలాంటి మత పిచ్చి ప్రేరేపించే రాజకీయ నాయకుల మాటలు నమ్మొద్దు, వాళ్ళ అడుగు జాడల్లో నడవకూడదని కూడా నేను ఆశిస్తాను అనమాట. రాజాసింగ్ అసలు ఏం ఉపయోగం, చీకోటి ప్రవీణ్ అసలు ఏం ఉపయోగం ఇలాంటి వాళ్ళ వల్ల? ఏదో ప్రతి ఒక్కడు ఫోన్ ఉంది, ఇంకా సోషల్ మీడియా న్యూస్ మన దగ్గరే ఉంది అంటే ఎలా? ఇప్పుడు మరి రాజ్యసభ, రాజమౌళి గారు తండ్రికి రాజ్యసభ ఇచ్చి ఎన్డీఏ గవర్నమెంట్ అంత సంస్కారాన్ని చాటుకుందనమాట వాళ్ళ యొక్క తండ్రి పైన. వీళ్ళు ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు అది. బట్ ఇది క్షమించరాని తప్పది. ఇక నుంచైనా we respect our directors, we respect the people, those who bring pride to our nation and to our state. ఇది ఇలానే కొనసాగాలి. అంటే రెస్పెక్టింగ్ విధానం ఇంకా ఇంకా పైకి పైకి పెంచుతూనే ఉండాలి మనం. ఇలాంటి మతం ఒక జస్ట్ చిన్న స్టేట్మెంట్ చేసి ఇది ఒక పెద్ద స్టేట్మెంట్ లాగా మనం చూడకూడదు. రాజకీయ నాయకులు మాట్లాడతారు, వాళ్ళు ఇచ్చిన వాగ్దానాల గురించి మాట్లాడండి, ఇలాంటి డిబేట్లు పెట్టండి, ఖచ్చితంగా రాష్ట్రాలు దేశాలు ఖచ్చితంగా బాగుపడతాయి. ఓకే, అది ఎవరైతే వీడియో చూసారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. నేను ఏమైనా పొరపాటున ఏదైనా తప్పు మాట్లాడుంటే అది కామెంట్ రూపంలో చెప్పండి. నా ఈ కామెంట్కి మీరు ఏకీభవిస్తారా ఏకీభవించరా అనేది కామెంట్ రూపంలో చెప్పండి ఖచ్చితంగా. Don't forget to comment in a comment box. Me opinion ఏంటని నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. నా ఒపీనియన్ చెప్పాను, మీ ఒపీనియన్ ఏంటి అనేది కామెంట్ రూపంలో చెప్తే మీ యొక్క వ్యూస్ కూడా నాకు తెలుస్తాయి కదా. అందుకే don't forget to comment. Thank you for watching VKR Media from UK. Signing off. That's all for the.